నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం కోవూరు నియోజకవర్గంలోని జగనన్న సురక్ష కార్యక్రమంలో కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజల మనసుల్లోని నిలిచిపోయిన ఒకే ఒక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమం పెట్టినా కూడా చరిత్రలో సువర్ణాక్షరాలతో నిలిచిపోయే విధంగా చేపడతారు. మొట్టమొదటిగా పాదయాత్ర చేపట్టారు. రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేపట్టారు. షర్మిలమ్మ గారు పాదయాత్ర చేపట్టారు. ఒకే కుటుంబంలో ముగ్గురు వ్యక్తులు పాదయాత్రకు శ్రీకారం చుట్టి ప్రజల మధ్యకు రావడం అనేది చాలా గొప్ప విషయం. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో అందరినీ కలిశారు, అందరి కష్టాలు విన్నారు, అందరి బాధల్లో భాగస్వాములైనారు. మనం అధికారంలోకి రాగానే మీ సమస్యలన్నీ తీరుస్తానని చెప్పి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మరుక్షణమే నవరత్నాల పేరుతో సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఈ 4 సంవత్సరాలలో దాదాపు 2 లక్షల కోట్లకు పైగా పార్టీలు చూడకుండా, రాజకీయాలే చేయకుండా లబ్ధిదారులందరికీ విజయవాడ నుంచి బటన్ నొక్కడం, అవినీతికి ఆస్కారం లేకుండా అందరూ కూడా లబ్ధి పొందుతున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం పెట్టారు. బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి ఈ కార్యక్రమాన్ని పెట్టలేదు. అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది. ఎమ్మెల్యేలందరినీ గడప గడపకు వెళ్ళి మనం ఇస్తున్నటువంటి పథకాలు వివరించి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని, వాళ్ళ సమస్యలు తెలుసుకొని అక్కడికక్కడే పరిష్కరించమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మనం ఈ గడప గడపకు ప్రభుత్వం కార్యక్రమం ఆగస్టు నుంచి ప్రారంభించాం. ఇప్పటి వరకు నిన్న ఉదయం ఇందుకూరుపేట మండలం కొమరికలో దాదాపు ఇప్పటి వరకు 75 సచివాలయాల్లో 85,545 గడపలు తిరిగాం. మామూలుగా ఒక ఎమ్మెల్యే వస్తే ఏదో ఒక సెంటర్లో ఒక షామియానా వేసి 2 మాటలు మాట్లాడించి అర్జీలు ఇప్పించి పంపించేసేవాళ్ళు. ఆ విధంగా కాకుండా ప్రతి గడపకు వచ్చి మిమ్మల్ని కలవడం అనేది చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. సమస్యలు కూడా తెలుసుకుంటున్నాం. అధికారులను దగ్గర పెట్టుకొని అక్కడికక్కడే పరిష్కరించే విధంగా ముందుకు వెళ్తున్నాం. చాలా మంచి ప్రోగ్రాం. అసలు ఎమ్మెల్యేలు మా ఇళ్లకు రావడం ఏందనేది కూడా ఆశ్చర్యపోతున్నారు ప్రజలందరూ కూడా. చాలా గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. చాలా మందిని చూస్తున్నాం, వికలాంగులను చూస్తున్నాం, క్యాన్సర్ పేషెంట్లను చూస్తున్నాం, టీబీ పేషెంట్లను చూస్తున్నాం, తల్లిదండ్రులు లేని బిడ్డలను చూస్తున్నాం, తల్లి లేని బిడ్డను చూస్తున్నాం, తండ్రి లేని బిడ్డను చూస్తున్నాం. వాళ్ళ కష్టాల్లో భాగస్వాములు అవుతున్నాం. అన్ని సమస్యలు కూడా మన దృష్టికి వస్తున్నాయి. ఎక్కడో ఒక దగ్గర కూర్చొని రెండు మాటలు చెప్పి వెళ్ళిపోవడం కాకుండా ప్రతి గడపకు వెళ్ళి మిమ్మల్ని కలిసి మీ సమస్యలు తెలుసుకుని పరిష్కరించడం అనేది చాలా ఆనందంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నవరత్నాల కింద 17, 18 వార్డులలో ఇప్పటి వరకు 19,90,19,000 వేశారు. విజయవాడ నుంచి బటన్ నొక్కి ఈ లబ్ధిదారులకి ఈ 17, 18 వార్డులలో ఈ అమౌంట్ వచ్చింది. రేపు ఆగస్టులో ఈ రెండు వార్డులలో కూడా గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా నేను వస్తున్నాను. ప్రతి ఇంటిలో ఎంత లబ్ధి పొందుండారో మీకు వివరిస్తాను. మీ సమస్యలు వింటాం. ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కరించేందుకు అధికారులంతా కూడా నాతో ఉంటారు. అవన్నీ కూడా పరిష్కరిస్తాం.